హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇగోండి చపాతీలు చేస్తున్నాను. మా వారు చపాతీలు చేయమన్నారు. ఈరోజు అన్నం వద్దులే, చపాతీలు చెయ్యి తింటాము, ఎగ్ ఫ్రై చెయ్యి అన్నారు. ఇంక అందుకని పిండి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. మా అబ్బాయి ఏం వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంక కొంచెం పిండి వేసుకొని అందులో ఉప్పు ఆయిల్ వేసుకొని ముద్దలాగా కలుపుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని, మొత్తం పోసుకుంటే జార్ అయిపోతుందని కొంచెం కొంచెం పోసుకొని ముద్దలాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇగోండి ఇంకో రెడీ చేశాను. ముద్ద చేసి ఇంకా చపాతీలాగా చేసుకుంటున్నాను అనమాట. ఆ ముద్దనే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇంకా చపాతీలాగా చేసుకుంటున్నాను. ఇలా పేపర్ మీద చేసుకొని చేసుకుంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. కొంచెం కొంచెం పిండి వేసుకొని ఇంకా చపాతీలాగా చేసుకుంటున్నాను అనమాట. మనకు అంత కష్టం ఉండదు, పేపర్కి కూడా అతుక్కోవన్నమాట. కొంచెం కొంచెం పిండి వేసుకొని అలాగండి ముద్దలాగా చేసుకొని ఇంకా పిండిలో ముంచి ముద్ద ఇంకా పేపర్ మీద వేసుకొని రుద్దుకుంటున్నాను అనమాట. చాలా ఈజీగా ఉంది ఇలాగైతే. పీట మీద కన్నా కూడా ఇలా పేపర్ మీద చేసుకుంటే చాలా ఈజీ. ఇంకా చపాతీలన్నీ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇగోండి కాల్చుకుంటున్నాను అనమాట ఆయిల్ వేసి పెనం మీద. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు చూసి మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి నా వీడియోస్. ఇగోండి చపాతీలు కాల్చుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేసి లైట్గా రెండు వైపులా కాల్చుకుంటున్నాను అనమాట. మీరేం స్పెషల్ చేసుకున్నారు? ఈ శనివారం సాయంత్రం అనమాట చపాతీలు అవి చేశాను. ఎగ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇందులో కాంబినేషను ఇగోండి చపాతీలు కాల్చుకున్నాను, ఇంకా ఎగ్ ఫ్రై చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు వేగిన తర్వాత రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు వేగుతున్నాయి ఫ్రెండ్స్. అందులో కొంచెం పసుపు వేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ కొట్టి వేసుకోవాలన్నమాట. ఇంక మా అబ్బాయిలు నేను చేస్తాను మమ్మీ అన్నాడు. ఇంక అందుకని తన చేత చేపిస్తున్నాను అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత గుడ్లు కొట్టేస్తున్నాడు అనమాట. తనకు కొట్టడం రావట్లేదని ఇంక మధ్యలో నేను కూడా చూపిస్తున్నాను అనమాట ఎలా కొట్టాలి ఏంటి అనేది. కోడిగుడ్డుని చాకుతో గట్టిగా ఒక్కసారి వేస్తే పగిలిపోయింది ఫ్రెండ్స్. తనకేం చేతకాక పెంకులు పడుతున్నాయి అనమాట ఉల్లిపాయల్లో. ఇంక అందుకని నేను ఎలా కొట్టాలో చూపిస్తున్నాను అనమాట, తనకి నేర్పిస్తున్నాను. ఇదిగోండి ఇంక అన్నీ గుడ్లు పగలగొట్టి వేసాము. వేసి తర్వాత కలుపుకుంటున్నాను. ఇదిగోండి మా అబ్బాయికి జ్వరం వచ్చిందనమాట. మొన్న శనివారం హాస్పిటల్కి వెళ్ళి ఇంజక్షన్ అది చేయించుకొని వచ్చామన్నమాట వర్షాలకి జలుబు చేసి. ఇదిగోండి ఫ్రెండ్స్, గుడ్లన్నీ కొట్టినాక కొంతసేపు ఉడకనివ్వండి. కొంచెం ఉడికిన తర్వాత గంటి పెట్టి కదపండి. ఒకేసారి కదిపేస్తే చిదురు చిదురు అయిపోతాయి అన్నమాట. ఇగోండి ఉడికింది.
మా అబ్బాయి చేస్తున్నాడు అనమాట ఎగ్ ఫ్రై. ఆనియన్స్ తక్కువ వేస్తాను ఫ్రెండ్స్ నేను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది ఎక్కువ వేసేదానికంటే. ఇదిగోండి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాడు అనమాట, స్టైల్గా వేస్తున్నాడు. ఇంకా రుచికి సరిపడా కారం కూడా వేసాను ఫ్రెండ్స్. వేసి అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాము. చిన్న చిన్న వంటలన్నీ నేర్పిస్తున్నాను ఫ్రెండ్స్ మా అబ్బాయికి. రేపు హాస్టల్కి వెళ్ళినా కానీ తనే చేసుకుంటాడని చెప్పేసి నేర్పిస్తున్నాను. ఇంకా ఎగ్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇగోండి ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నాను అనమాట. చపాతీలు ఎగ్ ఫ్రై వేసి తినేస్తున్నారు. ఇంకా ఇడ్లీ వర్షాలకి ఇడ్లీ ఎక్కడా దొరకలేదు ఫ్రెండ్స్, వర్షాలు పడుతున్నాయి కదా, హోటల్స్ ఏం తీయలేదు. ఇంకా అందుకని మా అబ్బాయికి కూడా చపాతీ పెట్టాను. ఇది తెల్లారి ఆదివారం అనమాట. చూడండి ఫ్రెండ్స్ వర్షాలు పడుతున్నాయి. మా అబ్బాయి ఇంకా వర్షంలో గొడుగులో గొడుగుతో ఆడుకుంటున్నాడు అనమాట. డాన్స్ ఏమంటే నేను వేయను నేను వేయనని సిగ్గుపడుతున్నాడు అనమాట. వర్షంలో మాత్రం బాగా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు మాత్రం. మీ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారా? డాన్స్ ఏమంటే వేయకుండా ఊరకలా గొడుగు పట్టుకొని తిప్పుతూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇంక మా చిన్న అబ్బాయి కూడా వెళ్ళాడు అనమాట. వర్షం పడుతుందన్నా కానీ కొంతసేపు ఆడుకుంటా మమ్మీ అని చెప్పేసి వెళ్ళాడు ఫ్రెండ్స్. తిన్నైనా డ్యాన్స్ వేయమంటే ఏదో కొద్ది కొద్దిగా అట్టట్టట్ట వేశాడు అనమాట డ్యాన్సు. ఇందిరా మూవీలో ఉంది కదా ఫ్రెండ్స్, చిరంజీవి సాంగ్కి వేయమంటే ఏదో అలా అలా రెండు స్టెప్లు వేసి వచ్చేసాడు ఫ్రెండ్స్. వర్షంలో సరిగా వేయలేదు. ఇగో ఇంకా వర్షానికి వేడివేడి కాఫీ తాగాలనిపించింది. ఇంక అందుకని స్టవ్ మీద పాలు పెట్టాను ఫ్రెండ్స్. పాలు కాగుతున్నాయి అనమాట. వేడివేడిగా కాఫీ కానీ టీ కానీ వేడివేడిగా ఏమన్నా తింటే బాగుంటుంది కదా, బజ్జీలు కానీ పకోడీ కానీ. ఇగోండి ఇంకా పా కాఫీ పొడి పంచదార వేసాను. పాలు కాగిని కాఫీ పొడి పంచదార వేసాను. ఇంకా మరుగుతున్నాయి అనమాట. ఒక్కొక్కసారి గ్లాసులో కాఫీ పొడి పంచదార వేసి పాలు పోస్తాను. ఒక్కొక్కసారి ఏమో ఇలాగ పాలల్లోనే కలిపేసి స్టవ్ మీద కాగబెడతాను ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతిలో కాస్తాను అనమాట కాఫీ. ఇంకా కాఫీ కాగిని పొంగు కూడా వచ్చింది. ఇక కప్పుల్లో పోసుకుంటున్నాను అనమాట. మేము ముగ్గురు ముగ్గురు <laughs> తాగుతున్నాం అనమాట. మా వారు, నేను, మా అబ్బాయి. ఇదిగోండి కప్పుల్లో పోస్తున్నాను. ఇక తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్ తాగడానికి. మీ కాఫీ ఇష్టమా టీ ఇష్టమా ఫ్రెండ్స్? వేడివేడిగా ఏం తాగుతారు మీరైతే? ఇంకా అక్కడ పెట్టేశాను తాగమని చెప్పేసి. ఇంకా నేను ఇది తెల్లారనమాట, తెల్లారి మార్నింగ్ ఆదివారం వీడియో ఫ్రెండ్స్. ఆదివారం వీడియో అని చెప్పా కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా పప్పుచారు సాంబార్ అను వంకాయ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందుకని కొంచెం పచ్చిపప్పు, ఒక గుప్పెడు పచ్చిపప్పు, ఒక గుప్పెడు కందిపప్పు రెండు కలిపి వేస్తున్నాను ఫ్రెండ్స్ సాంబార్ కాయటానికి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి వంకాయ టమాటాకి వంకాయలు, సాంబార్లోకి ములక్కాయ, బెండకాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ తెచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇంక అన్నీ రెడీ చేసుకుని ఇదిగోండి కందిపప్పు ఉడుకుతున్నాయి అనమాట సాంబార్కి. ఒక గుప్పెడు కందిపప్పు, గుప్పెడు పచ్చి పచ్చి శనగపప్పు, పచ్చెనపప్పు రెండు కలిపి వేసి కాస్తే సాంబార్ బాగుంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంక అన్నీ కూరగాయలు అన్నీ ముక్కలుగా తరిగి పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా ఆ రోజు చికెన్ ఏం వండలేదు ఫ్రెండ్స్, మా అబ్బాయికి కూడా జ్వరంగా ఉంది కదా అని చెప్పేసి సాంబారు వంకాయ టమాటా కర్రీ చేశాను. అన్నీ ముక్కలన్నీ తరిగి పెట్టుకుంటుంది.
తను మాకు తెలిసిన అమ్మాయిలే అండి. ఇంకా మా దగ్గర పనికి వస్తుంది అనమాట, హౌస్ క్లీనింగ్ పనికి. తను ఆ రోజు కూడా వచ్చిందనమాట. వచ్చి ఇంకా నాకు కూరగాయలు అవి కొంచెం కట్ చేసిస్తుంది అనమాట. ఇంకా పనికి వెళ్ళటానికి కొంచెం టైం ఉందని చెప్పేసి ఇంకా కట్ చేసిస్తుంది. ఇగోండి సాంబార్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సాంబార్ కాసేసాము, అన్నీ వెజిటబుల్స్ అన్నీ వేసి సాంబార్ కాసాము. ఇగోండి వంకాయ టమాటా కర్రీ కూడా చేసాము అనమాట. Super taste friends. Sambar వంకాయ టమాటా కర్రీ కూడా మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇగోండి ఫ్రెండ్స్, ఇంకా మా అబ్బాయి వాళ్ళకి కూడా అన్నం పెట్టేశాను. మా పెద్ద బాబుకి అన్నం తింటున్నాడు. ఇంకా వంకాయ టమాటా కర్రీ వేసుకొని తింటున్నాడు అనమాట. ఒకటే అల్లరి ఫ్రెండ్స్. ఈ వర్షాలకి ఇంటి దగ్గరే ఉన్నారు, సెలవులు కదా. ఇంకిద్దరు చూడండి ఎలా ఆడుకుంటున్నారు, మామూలుగా ఆడుకోవట్లేదు అనమాట. ఇద్దరు ఒకటే కుస్తీలు పడుతున్నారు. పెద్దవాళ్ళైనా సరే పిల్లలు, చిన్నవాళ్ళైనా సరే ఆటలే ఆటలు, గొడవలే గొడవలు ఫ్రెండ్స్. ఇద్దరు ఆ దుప్పటి కోసం ఏం గొడవ ఆడుకుంటున్నారో చూడండి. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇంతే గొడవ ఆడుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఆ నాలుగు రోజులు అయితే నాకు భలే తలకాయ నొప్పి వచ్చింది ఫ్రెండ్స్. సరదా సరదాగానే ఆడుకుంటారు, మళ్ళీ అంతలోనే గొడవ పడతారు ఫ్రెండ్స్. నాకైతే చెప్పలేక తలకాయ నొప్పి వచ్చేసింది అనుకోండి. అసలే వాడికి జ్వరం వచ్చినా కానీ మా పెద్దోడు ఏం ఆటలు ఆడిస్తాడో వాడిని. వాడికి అదొక సరదా అనమాట, ఏడిపిస్తే సరదా అనమాట. కొంతమంది ముద్దు పెట్టుకుంటే సరదా అయితే వీడికేమో ఏడిపిస్తే సరదా అనమాట. అన్నం పెడతా తిను, అన్నం పెడతా తిను అని చెప్పేసి గొడవ పడుతున్నాడు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు vlog. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.